నా వ్యూవర్స్ ఒకరు చికెన్ గున్యా ఫీవరు లక్షణాలు, చికెన్ గున్యా తగ్గడానికి చిట్కాలు చెప్పమని ఒకరు అడిగారండి. ఇది ఎలా తగ్గుతుంది, ఎలా వస్తుంది అనే దానికి నేను చాలా ఒక్క వీడియోతో సరిపోదు, రెండు మూడు సిరీస్లాగా చెప్పాల్సి వస్తుందండి. ఇప్పటికి నాకు చికెన్ గున్యా ఫీవర్ వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. ఇది నచ్చని మొగినితో కాపురం చేసినట్టే సహజీవనం చేయాలని డాక్టర్ గారు చెప్పారు. ప్రమీల గారు, మీకు ఎలా తెలిసిందో నాకు తెలియదు, నాకు చికెన్ గున్యా ఉందని. చాలా చాలా సఫర్ అయ్యానండి. ఇది మాటలతో చెప్పడం చాలా తక్కువ అనిపిస్తుంది. ఈ పెయిన్స్ తీసుకుంటూ చాలా మెడిసిన్ తీసుకుంటున్నా కూడా సిమ్టమ్స్ మాత్రం అప్పుడప్పుడు మనతోనే ఉంటాయి. ఫింగర్స్ వాస్తాయి, నాడీ వ్యవస్థ మొత్తం స్వెల్లింగ్తో ఇబ్బంది పెడుతుంది. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. చాలా చాలా బాధాకరమైన అంశము, మీరు అర్థం చేసుకోండి. నా వ్యూవర్స్ అందరికి కూడా ఈ వీడియో నేను ఎందుకు వంట వీడియోలు చేసి పెట్టలేకపోతున్నానో అర్థం చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ మంచి మనసుతో త్వరగా కోలుకోవాలని కూడా కోరుకోండి. ఎందుకంటే ఇటువంటి ఫీవర్ ఎవరికి రాకూడదు అనేది నా ఉద్దేశము. చెప్తుంటే కూడా నేను కన్నీళ్ళు వస్తున్నాయి, ఎమోషన్ ఎమోషనల్ అవ్వాల్సి వస్తుంది. ఇటువంటి ఫీవర్ శత్రువుకు కూడా రాకూడదు అనేది నా ఉద్దేశము. ప్రతిరోజు ప్రేయర్ చేస్తాను దేవునికి నేను ఇలాగే. మరి నా వ్యూవర్స్ అందరూ అర్థం చేసుకొని వీడియో నచ్చితే కూడా ఫ్రెండ్స్ మీ చాలామందికి షేర్ చేయండి. చికెన్ గున్యా సిమ్టమ్స్ ఎలా వస్తుంది, మనం ఎలాంటి కేర్లు తీ కేరింగ్లో ఉండాలనేది మాత్రం చెప్పగలను. దీనికి చిట్కాలు మాత్రం ఏం లేవండి. డాక్టరే చెప్పింది సిక్స్ మంత్స్ సహజీవనం చేయాల్సిందే అని. Thank you, thank you for watching.